మీరు ఏదైనా స్తోత్ర పారాయణ చేస్తున్నారు అనుకోండి, లేదా మంత్రజపం చేస్తుండ్రు, లేదా స్తోత్ర పారాయణ చేస్తుర్రు, అంటే ఏదో ఒక దేవుడికి సంబంధించినటువంటి స్తోత్రమో మంత్రమో శ్లోకమో పారాయణ చేస్తుర్రు, లేకుంటే జపం చేస్తుర్రు అనుకోండి. మీరు చేసేదాని మీద పరిపూర్ణమైనటువంటి శ్రద్ధతోటి, నమ్మకంతో, విశ్వాసంతో, ప్రేమతోటి ఒకటే స్తోత్రాన్ని కానీ ఒకటే మంత్రాన్ని కానీ పట్టుకొని గట్టిగా సాధన చేసినట్లయితే ఖచ్చితంగా దానివల్ల మనకు ఫలితం అనేది వస్తుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు మనము దరిద్ర బాధలు పోవాలి, ధనప్రాప్తి కలగాలి, దరిద్ర బాధలు తొలగి ధనప్రాప్తి కలగాలి అనే ఉద్దేశంతో మనము కనకధార స్తోత్రం పారాయణ చేస్తున్నాం అనుకోండి. కనకధార మీదనే పరిపూర్ణమైన శ్రద్ధతోటి, నమ్మకంతో, విశ్వాసంతో, ఏకాగ్రతతోటి మీరు ఆ పారాయణ చేయండి. ఖచ్చితంగా ఈ కనకధార వల్ల నాకు దరిద్ర బాధలు తొలగిపోతాయి, ధనం లభిస్తుంది, ధర్మబద్ధమైన ధనం లభిస్తుంది అనే నమ్మకంతో, ప్రేమతోటి, శ్రద్ధతోని చేయండి. అంతే తప్ప మళ్ళీ ఈ స్తోత్రం పారాయణ అయిపోగానే మళ్ళీ దీనివల్ల ఫలితం రాకపోతే మళ్ళీ నేను వేరే స్తోత్రం పారాయణ చేస్తా, ఇది కాగానే ఇంకొకటి చేస్తా, మళ్ళీ అది కాగానే ఇంకొకటి చేస్తా, ఇట్లా మీరు ఆప్షన్స్ పెట్టుకోకండి. మీరు చేసే స్తోత్రం వల్ల ఖచ్చితంగా ఫలితం వస్తుంది అనేటువంటి నమ్మకంతో, శ్రద్ధతోటి చెయ్యండి, అప్పుడే మీకు ఫలితం వస్తుంది. అంతే తప్ప మీరు ఆ చేసేటువంటి స్తోత్రం మీద, ఉదాహరణకు కనకధార వేస్తున్నారు అనుకోండి, కనకధార స్తోత్రం మీదనే శ్రద్ధతో చేయండి. ఆ ఆ స్తోత్రం మీద నమ్మకం లేకుండా మళ్ళీ స్తోత్రం చేస్తే నాకు ఫలితం వస్తుందో రాదో అనే అపనమ్మకంతో చేసిన ఫలితం రాదు. ఒకటి. రెండోది ఏంది, మీరు ఆ స్తోత్రం చేస్తే ఖచ్చితంగా మాకు దరిద్రం పోతుంది, ధనం లభిస్తుంది అనే నమ్మకంతో చేస్తేనే ఫలితం వస్తుంది. మళ్ళీ ఈ స్తోత్రం కాగానే ఇంకొక స్తోత్రం నేను పారాయణం చేస్తా అంటే అట్లా కూడా ఫలితం అనేది రాదు, అట్లా కూడా ఫలితం రాదు. అంటే మీరు ఇప్పుడు దరిద్ర బాధలు తొలగాలి, ధనం లభించాలి అంటే మీకు రకరకాల స్తోత్రాలు ఉన్నాయి. ఉదాహరణకు మీకు హనుమాన్ చాలీసా చదివినా మీకు దరిద్రం తొలగి ధనం లభిస్తుంది. కనకధార చదివినా సరే దరిద్రం తొలగి ధనం లభిస్తుంది. లక్ష్మీ అష్టోత్తరం చదివినా సరే దరిద్ర బాధలు తొలగి ధనం అనేది లభిస్తుంది. మీరు ఏదైనా తీసుకోండి, అర్థమైందా? ఏ స్తోత్రమైనా తీసుకోండి, దానివల్ల ఖచ్చితంగా మీకు ఏ దేవుడికి సంబంధించిన స్తోత్రమైనా సరే మీకు ఖచ్చితంగా దానివల్ల ఫలితం అనేది వస్తుంది. కానీ మీకు ఏ దేవుడి మీద నమ్మకం ఉంది? రాముల వారి మీద నమ్మకం ఉందా? శివుడి మీద నమ్మకం ఉందా? అమ్మవారి మీద నమ్మకం ఉందా? మీకు గణపతి మీద నమ్మకం ఉందా? సుబ్రహ్మణ్య స్వామి వారి మీద చేసేటువంటి స్తోత్రం మీద పరిపూర్ణమైన నమ్మకంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో మీరు ఆ స్తోత్రం అనేది పారాయణ చేయండి. అప్పుడే మీకు దానివల్ల పరిపూర్ణంగా ఫలితం అనేది వస్తుంది. అంతే తప్ప అంటే మీకు ఏ దేవుడి మీద నమ్మకం ఉంది, ఏ దేవుడికి మీద నమ్మకం ఉందో, ఏ దేవుడు అంటే మీకు ఇష్టమో, ఏ దేవుణ్ణి చూస్తే మీ మనస్సు వెంటనే పొంగిపోతుందో ఆ దేవుడికి సంబంధించినటువంటి స్తోత్రము కానీ మంత్రం కానీ శ్లోకం కానీ పారాయణ చేయండి. చేస్తే పారాయణ కావచ్చు, జపం కావచ్చు, చేయండి. చేస్తే అప్పుడు దానివల్ల మీకు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అంతే తప్ప ఈ స్తోత్రం కాగానే ఇంకో స్తోత్రం చేస్తా, మళ్ళీ ఈ పూజ కాగానే నేను ఇంకొక పూజ చేస్తా, ఈ పూజ వల్ల ఫలితం రాకపోతే నేను ఇంకొక పూజ చేస్తా, ఈ స్తోత్రం వల్ల ఫలితం రాకపోతే నేను ఇంకొక స్తోత్ర పారాయణ చేస్తా, ఈ మంత్రం వల్ల నాకు ఫలితం రాకపోతే నేను ఇంకొక మంత్ర జపం చేస్తా అని మీరు ఆప్షన్స్ పెట్టుకొని ఎప్పుడైతే సాధన చేస్తారో ఆ సాధన అనేది ఫలించదు, ఆ సాధన వల్ల మీకు ఫలితం రాదు. కాబట్టి మీరు చేసేదాని మీద పరిపూర్ణమైన విశ్వాసంతో ఖచ్చితంగా ఈ స్తోత్రం వల్ల నా దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది, ఈ మంత్రం వల్ల ఈ నా దరిద్ర బాధలు తొలగిపోతాయి, ధనప్రాప్తి లభిస్తుంది, ఈ దేవుణ్ణి నేను నమ్మితే ఖచ్చితంగా నా దరిద్ర బాధలు తొలగిపోతాయి, ధనం అనేది లభిస్తుంది అనేటువంటి దృఢమైన విశ్వాసంతో, దృఢమైన నమ్మకంతో మీరు చేస్తే, అంటే ఆ స్తోత్ర పారాయణ చేస్తే, మంత్రజపం చేస్తే, ఏదన్నా ఒకటే స్తోత్రం లేదా ఒకటే మంత్రం గట్టిగా పట్టుకొని మీరు సాధన గట్టిగా తీవ్రంగా చేస్తే ఖచ్చితంగా దానివల్ల మీకు ఫలితం అనేది వస్తుంది. ఓకేనా? అదన్నమాట. మీరు ఏదైనా.